ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
వందనాలు బ్రదర్.
ప్రైజ్ లార్డ్ అండి.
వందనాలు బ్రదర్.
అయ్యా బాగున్నారయ్యా?
నేను బాగున్నా బ్రదర్, చెప్పండి.
చూస్తున్నాను సార్, ఈ దశంభాగాల మీద మీరు చేసే పోరాటం అయ్యగారు నాకు బాగా నచ్చింది. అందుకే నేను అందుకే కాల్ చేశాను అయ్యగారు.
Thank you brother.
మీరు చాలా వీడియోస్ నేను ఫాలో అవుతుంటాను, షేర్ చేస్తుంటాను. ఇది బాగా నచ్చింది. దశంభాగం అనే దాని మీద నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను అయ్యగారు.
బ్రదర్
అదే అయ్యగారు, మరి దశంభాగాలంతా ఇస్తుంటారు కదా, ఇప్పుడు మరి మేము చర్చికి వెళ్తే ఇవ్వాలా వద్దా అనేది కూడా ఎట్లా మరి?
దాంట్లోనే చెప్పాను కదా, దశమ భాగాల నుంచి విన్నానన్నారు. మరి ఇంకేం విన్నారు మీరు? ఏం చెప్పింటారు దాంట్లో మీరు?
ఏం లేదు సార్ అయ్యగారు, ఇవ్వాలా వద్దా నేను మానుకోవాలా అనేది మీరైతే ఇవ్వద్దన్నారు.
మరి ఆ వీడియో అంతే కదా, మళ్ళీ మళ్ళీ ఏం చెప్తాను, కొత్తగా ఏం చెప్తాను, అదే కదా చెప్తాను ఎంతసేపు చేసినా కూడా. ఆ వీడియోలో ఏం చెప్పాను అదే కదా చెప్తాను ఇప్పుడు కూడా.
Thanks అయ్యగారు. ఇప్పుడు ఈ కదా చాలా మంది మరి దశం భాగాలే తీసుకున్నారు అయ్యగారు.
అదే బ్రదర్.
ఎవ్వరు 99.9 99% దశం భాగాలే అయ్యగారు.
ఏంటి బ్రదర్?
నడుస్తుంది, అదే నడుస్తుంది, అందరూ అదే అడుగుతున్నారు. ఇక అయ్యకపోతేనేమో నాశనం అయిపోతారని చెప్పి అంటుంటారు అయ్యగారు.
సరే బాబు, దానికే కదా వీడియో మాట్లాడాము. అంతే బ్రదర్.
అదిగా ఇయటం వేస్ట్ అంటారు. ఇక మొత్తానికి నేను మానేసాను అయ్యగారు. మీరు చూసిన తర్వాత నేను దశం భాగం ఇవ్వటం అనేది ఆపేసాను అయ్యగారు.
మంచి బ్రదర్.
నేను హైదరాబాద్ ఈ కల్వరి చర్చికి వెళ్తుంటాను అయ్యగారు. చాలా సార్లు నేను ప్రోగ్రామ్స్ కూడా నేను అతనికి చేశాను, డొనేట్ చేయమంటే. దశం భాగం వేరుంటే ప్రోగ్రామ్ డొనేట్ చేయటం వేరుంటుంది అయ్యగారు. ఏదన్నా సండే ఉంటే అది కూడా ప్రోగ్రామ్.
సరే బ్రదర్, ఇప్పుడు అంతేనా మీ ప్రశ్న? దశమ భాగం అంతే కదా మీ ప్రశ్న?
అంతే ప్రశ్న అయ్యగారు. ఇంకొకటి ఏంటంటే యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయినటువంటి అంశం కూడా నాకు చాలా డౌట్ ఉంటుంది. అంటే నేను మొత్తం పుస్తకం చదివాను అయ్యగారు. చదివితే యేసువారి పేరిట మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోతారు అనేది రూఢిగా ఎక్కడ లేదు అయ్యగారు, ఉపమానంగానే ఉంది.
అవునా బ్రదర్? అవునా, సరే బ్రదర్, బైబిల్ ఎక్కడ లేదు, మేమే ఊరికే తమాషా చెప్తూ ఉన్నాం బ్రదర్. మీరు అది బైబిల్ వదిలిపెట్టేసి ఇంకేదైనా పని ఉంటే చేసుకోండి బ్రదర్, ఎందుకు ఊరికే అనవసరం.
కాదయ్య గారు అంటే చెప్పరా? కాదయ్య గారు, ఒకసారి చెప్తారా ప్లీజ్ అయ్యగారు?
సరే బ్రదర్, చెప్పలేను బ్రదర్.
అయ్యగారు
నా ఛానల్లో 2000 వీడియోలు ఉన్నాయి, వీళ్ళు చూడండి బ్రదర్. ఉంటా బ్రదర్.
కాదయ్య గారు, మీరు చెప్తే బెటర్ అని, మీరు చెప్తే బాగుంటుందని.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
వందనాలు బ్రదర్.
ప్రైజ్ లార్డ్ అండి.
వందనాలు బ్రదర్.
అయ్యా బాగున్నారయ్యా?
నేను బాగున్నా బ్రదర్, చెప్పండి.
చూస్తున్నాను సార్, ఈ దశంభాగాల మీద మీరు చేసే పోరాటం అయ్యగారు నాకు బాగా నచ్చింది. అందుకే నేను అందుకే కాల్ చేశాను అయ్యగారు.
Thank you brother.
మీరు చాలా వీడియోస్ నేను ఫాలో అవుతుంటాను, షేర్ చేస్తుంటాను. ఇది బాగా నచ్చింది. దశంభాగం అనే దాని మీద నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను అయ్యగారు.
బ్రదర్,
అదే అయ్యగారు, మరి దశంభాగాలంతా ఇస్తుంటారు కదా, ఇప్పుడు మరి మేము చర్చికి వెళ్తే ఇవ్వాలా వద్దా అనేది కూడా ఎట్లా మరి?
దాంట్లోనే చెప్పాను కదా, దశమ భాగాల నుంచి విన్నానన్నారు. మరి ఇంకేం విన్నారు మీరు? ఏం చెప్పింటారు దాంట్లో మీరు?
ఏం లేదు సార్ అయ్యగారు, ఇవ్వాలా వద్దా, నేను మానుకోవాలా అనేది మీరైతే ఇవ్వద్దన్నారు.
మరి ఆ వీడియో అంతే కదా, మళ్ళీ మళ్ళీ ఏం చెప్తాను, కొత్తగా ఏం చెప్తాను, అదే కదా చెప్తాను ఎంతసేపు చేసినా కూడా. ఆ వీడియోలో ఏం చెప్పాను అదే కదా చెప్తాను ఇప్పుడు కూడా.
Thanks అయ్యగారు. ఇప్పుడు ఈ కదా చాలా మంది మధ్య దశంభాగాలే తీసుకున్నారు అయ్యగారు.
అదే బ్రదర్.
ఎవ్వరు 99.9 99% దశంభాగాలే అయ్యగారు.
ఏంటి బ్రదర్?
నడుస్తుంది, అదే నడుస్తుంది, అందరూ అదే అడుగుతున్నారు. ఇక ఇవ్వకపోతేనేమో నాశనం అయిపోతారని చెప్పి అంటుంటారు అయ్యగారు.
సరే బాబు, దానికే కదా వీడియో మాట్లాడాము. అంతే బ్రదర్.
అదిగా ఇయటం వేస్ట్ అంటారు. ఇక మొత్తానికి నేను మానేసాను అయ్యగారు. మీరు చూసిన తర్వాత నేను దశంభాగం ఇవ్వటం అనేది ఆపేసాను అయ్యగారు.
మంచి బ్రదర్.
నేను హైదరాబాద్ ఈ కల్వరి చర్చికి వెళ్తుంటాను అయ్యగారు. చాలా సార్లు నేను ప్రోగ్రామ్స్ కూడా నేను అక్కడికి చేశాను, డొనేట్ చేయమంటే. దశంభాగం వేరుంటే ప్రోగ్రామ్ డొనేట్ చేయటం వేరుంటుంది అయ్యగారు. ఏదన్నా సండే ఉంటే అది కూడా ప్రోగ్రామ్.
సరే బ్రదర్, ఇప్పుడు అంతేనా మీ ప్రశ్న? దశమ భాగం అంతే కదా మీ ప్రశ్న?
అంతే ప్రశ్న అయ్యగారు. ఇంకొకటి ఏంటంటే యేసువారు మనుషుల పాపాల కోసం చనిపోయినటువంటి అంశం కూడా నాకు చాలా డౌట్ ఉంటుంది. అంటే నేను మొత్తం పుస్తకం చదివాను అయ్యగారు. చదివితే యేసువారి పేరిట మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోతారు అనేది రూఢిగా ఎక్కడ లేదు అయ్యగారు, ఉపమానంగానే ఉంది.
అవునా బ్రదర్? అవునా, సరే బ్రదర్, బైబిల్ ఎక్కడ లేదు, మేమే ఊరికే తమాషా చెప్తూ ఉన్నాం బ్రదర్. మీరు అది బైబిల్ వదిలిపెట్టేసి ఇంకేదైనా పని ఉంటే చేసుకోండి బ్రదర్, ఎందుకు ఊరికే అనవసరం.
కాదయ్య గారు అంటే చెప్పరా? కాదయ్య గారు, ఒకసారి చెప్తారా ప్లీజ్ అయ్యగారు?
సరే బ్రదర్, చెప్పలేను బ్రదర్.
అయ్యగారు
నా ఛానల్లో 2000 వీడియోలు ఉన్నాయి, వీళ్ళు చూడండి బ్రదర్. ఉంటా మరి.
కాదయ్య గారు, మీరు చెప్తే బెటర్ అని, మీరు చెప్తే బాగుంటుందని. అయ్య గారు,
ప్రైజ్ లార్డ్ అండి. ఎవరు?
నా పేరు డానియల్ సార్.
ఓకే
నేను అభిమాని సార్. నేను చాలా రోజులు బట్టి మీ వీడియోలు చూస్తూ ఉన్నాను.
ఓకే,
మీరు చేసే పోరాటాన్ని నేను ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాను సార్. చాలా సంవత్సరాలు బట్టి మీ ఫాలోవర్ని.
ఓకే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా brother?
Sir sir Anakapalli sir.
Okay, చెప్పండి.
బెల్లం వ్యాపారం ఉంది.
ఓకే,
మీకు ఫాలో అవుతాను. ఏం లేదు సార్, జస్ట్ ఇలా మాట్లాడదాం మీతో. చాలా సంవత్సరాలు బట్టి ఫాలో అవుతున్నాను. ఒకసారి మాట్లాడడానికి కాల్ చేశాను అయ్యగారు, అంతే. ఏం లేదు సార్,
చాలా సంతోషం బ్రదర్, thank you.
ఇంకేం లేదు సార్. సార్ బాగున్నారా?
బాగున్నాం బ్రదర్, పర్లేదు, అందరు దేవుని కృప వల్ల.
సార్ సార్ నేను సార్ దేవుని కృపే సార్, అంతా మనం ఆయనే. ఆ తండ్రి లేకపోతే మనం ఏడున్నాం సార్. ఆయన సిలువ ఎక్కకపోతే మనం ఇక్కడ ఎక్కడ ఉంటాం సార్.
అవునండి, అవును.
అంత తండ్రి దయ. చాలా సంవత్సరాలు బట్టి మీతో నేను మాట్లాడదామని అనుకుంటున్నాను అయ్యగారు. మీ పోరాటం మీ పోరాటం అద్వితీయం సార్, ఇది ఎవరు చేయలేనిది.
అయ్యో
బాగా కంబ్యాక్, అంతకుముందు ఏదో ఇబ్బందులు అయ్యి ఏదో కొన్నాళ్ళు రాలేదనుకుంటా, మళ్ళీ కంబ్యాక్ అయ్యారు మీరు. కంగ్రాట్స్ చెప్తామని కాల్ చేశాను అయ్యగారు.
అలాగే అండి, thank you, thank you.
Sir sir మిమ్మల్ని కలవాలంటే ఎప్పుడు కలవచ్చండి ఎప్పుడైనా?
మంచిది. ఎప్పుడైనా అంటే మీరు ప్రత్యేకంగా అటువైపు ఎప్పుడైనా వచ్చినప్పుడు కలుద్దరు కానీ ప్రత్యేకంగా కలవాల్సిందే ఉందండి. ఎలాగో ఫోన్లో పలకరిస్తే సరిపోద్దిగా.
అంతేనా? సరే అయ్యగారు, నాకు చాలా సంతోషం మీతో మాట్లాడడం, నాకు చాలా ఆనందంగా కూడా ఉంది అయ్యగారు. అలాగే నేను ఎప్పుడైనా కాల్ చేస్తుంటాను మీరు అనుమతిస్తే.
అలాగేనండి, చెయ్యండి. నేను ఫ్రీ అయితే ఇలాగే మాట్లాడతాను. ఒకవేళ ఫ్రీ లేకపోతే ఏమన్నా ఏ మీటింగ్లు ఉంటే, ఏ స్టడీలో ఉన్నా, ఏ వీడియో షూటింగ్లో ఉన్నా నేను ఒకవేళ మాట్లాడలేకపోవచ్చు. కానీ ఇలా లిఫ్ట్ చేశానంటే ఫ్రీగా ఉన్నానని అర్థం మీరు చేయొచ్చు.
నిన్న <laughs> అదే సార్, మా బెల్లం వ్యాపారం అండి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా మీరు రావచ్చు. మా షాప్ ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది.
అలాగేనండి, అలాగే అలాగే.
ఎప్పుడైనా ఆహ్వానం ఉంది సార్. మాది హోటల్ కూడా ఉంది సార్, అది రెస్టారెంట్, బిర్యానీ పాయింట్ ఉంది సార్. నడిపిస్తున్నాం దేవుని కృపను బట్టి బాగానే ఉంది అయ్యగారు.
సరే అండి, ఓకే బ్రదర్, ఉంటానండి.
నిన్న ఒకటి చూసాను అయ్యగారు, మన పిడి సుందరరావు గారి వాక్యం.
ఉంటాను బ్రదర్, ప్లీజ్ మీరు ఎప్పుడైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి.
అయ్యా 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 ఈ సమయం లేదంటారు అయ్యగారు.
ఓకే.
హలో
ఎందుకండి నాటకాలు చెప్పండి, ఎందుకు వచ్చిన నాటకాలు ఇవి?
అయ్యగారు,
హలో,
అయ్యగారు కాదు, మీరు ఇంత పోరాటం చేస్తారు కదా అయ్యగారు, ఫోన్ చేస్తే ఎందుకు కట్ చేస్తారు?
ఎందుకు అది సోది, ఎందుకు వచ్చిన సోది రాజు, ACTOR RAJU, ఎందుకు వచ్చిన బాధలు ఇవి నీకు?
ఆ ధైర్యం కాదు కాదు, మీ మీద నాకు మంచి ఉపయోగం, మంచి
ఎందుకు దొంగ బతుకులు? నీ సంస్కృతి, నీ బూతు సంస్కృతి ఇదే నేర్పించిందా? ఎందుకు వచ్చిన డ్రామాలు అవి? నీ ఐడెంటిఫికేషన్ తెచ్చుకోలేనివాడు నువ్వు, ఎందుకు వచ్చిన బాధలు ఇవి నీకు?
మీరు మాట్లాడడం భయపడుతున్నారా
ఎందుకు ఎంతకాలం మోసం చేసి ఇతరులను బాధ పెడతావు?
సార్?
నీకు కనీసం ఎదుటి మనిషిని గౌరవించాలి, ఎదుటి మనిషితో మంచిగా మాట్లాడాలని ఇంగిత జ్ఞానం లేదు.
మీరు చేసే మోసంలో మేము ఎంత సార్? మీరు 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 దొబ్బే దశం భాగంలో మేము ఎంత అండి? మీరు చేసే మోసాలకు మేము ఎంత?
ఏ నోర్మి గాడిద.
అరే ఎర్రిపు.